నమస్కారం. కార్తీక మాసంలో దీపం వెలిగించినందుకు స్వర్గలోక ప్రాప్తి పొందిన ఒక మహత్తర భక్తురాలు పోలి కథను ఈరోజు తెలుసుకుందాం. దీపం వెనుక ఉన్న రహస్యం, ఆమెకు ఎదురైన కష్టాలు, దీపం ప్రాముఖ్యత తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. పూర్వం ఒకానొక ఊరిలో పోలి అనే పేద అమ్మాయి ఉండేది. ఆమెకి భక్తి ఎక్కువ. కానీ ఆమె అత్త ధనవంతులైన వదినులు మాత్రం చాలా గర్వంగా, ఈర్ష్యగా ఉండేవారు. కార్తీక మాసం వచ్చింది. అందరూ నదీ తీరానికి వెళ్ళి దీపాలు వదిలి పుణ్యం సంపాదించుకుంటారు. పోలి కూడా అలానే చేయాలనుకుంది. పోలి నిష్టను చూసిన అత్తావదినులు భరించలేకపోయారు. ఆమెను నది వైపు అస్సలు వెళ్ళనివ్వకుండా ఆంక్షలు పెట్టారు. రోజంతా ఇంటి పనులు, వంట పనులు చెయ్యమని ఆమెకి ఏమాత్రం తీరిక లేకుండా చేశారు. పొరపాటున ఎప్పుడైనా దీపం వెలిగించినా వెంటనే వచ్చి నీళ్లు పోసి ఆర్పేవారు. అయినా పోలి నిరాశ చెందలేదు. నిజమైన భక్తి తన మనసులో ఉంది. అందరూ పడుకున్న తరువాత ఎవరికీ తెలియకుండా ఇంటి చాటున ఒక చిన్న ఆకులో తొమ్మిది దారప పోగుళ్ళు అమర్చి వాటిని స్వచ్ఛమైన ఆవు నెయ్యితో వెలిగించింది. మన భక్తిని నేరుగా భగవంతుడికి చేరుస్తుందని పోలి బలంగా నమ్మింది. అలా కార్తీక మాసం మొత్తం పోలి ఆ చిన్నారి నేతి దీపాలను వెలిగించి వాటి దారప పోగులను జాగ్రత్తగా దాచుకుంది. వదినలు గేలి చేస్తూ, అయ్యో ఈ చిన్న దారపు పోగులు స్వర్గానికి చేరుస్తాయా అని నవ్వేవారు. కానీ ఆమె నిస్వార్థ భక్తికి దేవుడు చూశాడు. కార్తీక అమావాస్య తరువాత వచ్చే పవిత్రమైన రోజే పాడ్యమి. ఆకాశం నుండి దేవదూతలు వచ్చారు. ఓ పోలి, నీవు వెలిగించిన దీపం దారపు పోగుని పట్టుకుని మా విమానంలో స్వర్గానికి రా అని ఆహ్వానించారు. పోలి ఎంతో సంతోషంగా ఆ దారపు పోగును పట్టుకుని స్వర్గానికి వెళ్ళింది. నిజమైన భక్తికి, నిష్టకు పేదరికం అడ్డు కాదు. కార్తీక మాసంలో పెట్టే దీపానికి ఉన్న ప్రాధాన్యత ఇదే. కాబట్టి ఈ రోజున పోలిపాడ్యమిగా జరుపుకుంటారు. మీరు కూడా నిష్టతో దీపం వెలిగించి ఈ పవిత్రమైన కథను తప్పక వినండి. వీడియో నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో జై పోలీమాత అని రాయండి.
అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.